శాంతినగర్ బాలాజీ ఫంక్షన్ హాల్ దగ్గర ఘనంగా దుర్గామాత ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, ఇక్కడ కమిటీని అడిగి తెలుసుకుందాం. దుర్గామాత చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటి? ఇక్కడ కమిటీ సభ్యుల గురించి కూడా మీరేమన్నా?
మేము ఇక్కడ శాంతినగర్ మరియు ప్రియదర్శిని కాలనీ వాసులం. ఇక్కడ గత 26 సంవత్సరాలుగా వినాయక చవితిని మరియు గత 16 సంవత్సరాలుగా దుర్గామాతని ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక వేడుక జరుపుకుంటున్నాము. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేస్తున్నాము. అయ్యగారు ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ పూజలు జరిపిస్తారు. తర్వాత మేము ఇక్కడ మణిమాలలు కానీ, గాజుల దండలు కానీ, తర్వాత పూల దండలు కానీ అన్ని కూడా అమ్మవారికి చాలా సంతోషంగా సమర్పించుకుంటున్నాము.
ఇక్కడ కమిటీ సభ్యులందరూ అంటే ప్రతిరోజు పూజా కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలి అనేది ముందుగా డిజైన్ చేసుకొని దాని ప్రకారం వెళ్తారు. కాలనీ వాళ్ళు కూడా అందరూ అంటే కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పూజా కార్యక్రమం నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారు.
జై భవానీ, జై దుర్గా, జై భవానీ. నా పేరు చకిలం లక్ష్మీనరసింహారావు. శాంతినగర్ కాలనీ లోపల నేను గత 18 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. శాంతినగర్, సాయినగర్ మరి ప్రియాంక నగర్, ప్రియదర్శిని కాలనీ నుంచి గత 18 సంవత్సరాల నుంచి అద్భుతంగా మనం ఊహించలేనంతగా ఇక్కడ ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు జరపడం చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే భవానీ మాత ఎక్కడో హిమాలయాల్లో లేకపోతే ఎక్కడో మన దుర్గా కనకదుర్గ దేవాలయంలో కన్నా ఇక్కడ మాకు నిదర్శనంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు. నిన్న కార్యక్రమం కూడా అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటి సన్నివేశాలు గ్రామ గ్రామాన, పట్టపట్టణాన మరియు నగరాల లోపల, రాజధాని నగరాల లోపల జరుగుతున్నాయి. మన నల్గొండ పట్టణ వాసులు కూడా చాలా అద్భుతంగా ఇంత శ్రమ కోర్చి ఈ భక్తులు, ఈ భవానీలంతా కూడా కలిసి సంయుక్తంగా మంచి నిర్వహణ చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమాలు కూడా 9 రోజులు, గత 9 రోజుల నుంచి నేను పరిశీలిస్తున్నా. చాలా చక్కని భోజన వసు సదుపాయము మరియు మంచినీటి సౌకర్యము మరియు పారిశుద్ధ్యం కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా చాలా జరగాలని ఆ భవానీ మాతను మరియు మా సాయినగరు, ఈ ప్రియదర్శిని కాలనీ, శాంతినగర్ కాలనీ ఈ భక్తుల యొక్క భవానీలకు ఎల్లవేళలా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు నిరంతరం వారికి శక్తినిస్తూ మున్ముందు ఇంకా 18 సంవత్సరాలు, ఇంకా 20 సంవత్సరాల దానిక కొనసాగాలని ఆకాంక్షిస్తూ నేను కోరుతున్నాను. Cheekati Velugu news channel వారు వచ్చి మా యొక్క ఈ కార్యక్రమాలను, 9 రోజుల కార్యక్రమాన్ని మంచిగా అద్భుతంగా చిత్రీకరించి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ, నల్గొండ జిల్లా ప్రజలందరికీ అందరికీ చూపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.